omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు నీకోసం ఒక వ్యక్తిని పంపించబోతున్నానమ్మా. ఆ వ్యక్తి నీ జీవితంలో అడుగుపెట్టగానే నీకు ఒక మంచి అద్భుతం జరుగుతుంది. అది ఏంటో ఇప్పుడే ఈ క్షణమే ఇది విని తెలుసుకో బిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను నీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను కదా, ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోబోతున్నాయని. నువ్వు ఎప్పుడైనా నా మాట విన్నావా? అది వినకపోగా నన్నే నిందిస్తున్నావు, నన్నే తప్పుపడుతూ ఉన్నావు. ఇది నీకు ఎంతవరకు న్యాయం చెప్పు తల్లి. నేను నీ దగ్గరికి స్వయంగా రాకపోయినా, నీకు కనిపించకపోయినా ఏదో ఒక రూపంలో నేను నిన్ను చూస్తూనే ఉన్నాను. నీ దగ్గరకు వచ్చి నీకు మంచి జరిగేలా చేస్తూనే ఉన్నానమ్మా. అలానే ఈరోజు నేను మీ ఇంటికి వచ్చి ఒక వ్యక్తిని పంపబోతున్నాను. అతని ద్వారా నీకు ఒక అద్భుతం జరిపిస్తాను తల్లి. అదేంటో చెబుతాను, శ్రద్ధగా విను. నువ్వు ఏదైతే ఇతరులకు సాయం చేస్తూ ఉంటావో అదే నీకు తిరిగి వస్తుందని తెలుసుకో. నువ్వు చేసే ప్రతి మంచి పనిలో నీ తండ్రి ఉన్నాడని గుర్తుంచుకో. కారణం లేకుండా నీ సాయి నీకు ఈరోజు ఈ సందేశాన్ని పంపలేదు బిడ్డా. దీనికి కూడా ఒక బలమైన కారణముంది, కొద్దిగా గమనించమ్మా. అందరి కోరికలను తీరుస్తున్నాను కదా, అలానే నీ కోరికలు సమస్యలు కూడా నేను తీరుస్తాను. నువ్వు నా ప్రియమైన బిడ్డవు బిడ్డా. భక్తి, నమ్మకం, ప్రేమ వీటి వల్లనే నువ్వు నాకు ఎంతో దగ్గరయ్యావు. నీ చుట్టుపక్కల వారికి నీ చేతనైనంత సాయం చేస్తూ ఉండు. నువ్వు సాయం చేసేవారిలో, నువ్వు ఆకలి తీర్చి అన్నం పెట్టేవారిలో నీ బాబా ఉన్నారని గుర్తుంచుకోమ్మా. నేను నీ దగ్గరకు ఏ రూపంలోనైనా ఏ సందర్భంలోనైనా సరే నీ దగ్గరకు వస్తాను బిడ్డా. నీ మంచితనమే నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. నేను ఒక పిల్లినానైనా సరే, కాకిలాగైనా సరే, నీ స్నేహితుల రూపంలోనైనా, ఆవు రూపంలోనైనా సరే నేను నీ దగ్గరకు వస్తాను. ఇలా ఎవరి రూపంలోనైనా సరే నీ దగ్గరకు వచ్చి నిన్ను సాయం కోరుతాను బిడ్డా. అప్పుడు నీ చేతనైనంత సాయం చేయి తల్లి. నువ్వు ఇతరులకు సాయం చేస్తే చాలు, నీ బాబా ఎంతో ఆనందిస్తాడని గుర్తుంచుకో.
సాయం కోరి వచ్చిన వారి మీద అస్సలు కోప్పడకు బిడ్డా. లేకపోతే లేదు అని మర్యాదగా చెప్పు, కానీ వాళ్ళ మీద అసలు కోప్పడకు తల్లి. నువ్వు అలా కోప్పడితే నీ బాబా మీద కోప్పడినట్లే కదా. నీ తండ్రి మీద నువ్వు కోప్పడొచ్చా చెప్పు? లేదు కదా. కాబట్టి ఎవరు నీ దగ్గరకు సాయం కోరి వచ్చినా నెమ్మదిగా సమాధానం చెప్పు. నీకు అంతా మంచే జరుగుతుంది. నేను నీ దగ్గరకు పంపే ఆ వ్యక్తి నీకు ఎంతో మంచి చేస్తాడు, ఎంతో మేలుని చేస్తాడు. దాన్ని కొద్దిగా గమనిస్తూ ఉండు తల్లి. తప్పకుండా నీకు వీలైనంత వరకు నీ బాబా ఎప్పుడూ మంచే చేస్తాడు. అసలు వీలైనంత వరకు కాదు తల్లి, పూర్తిగా నీకు నీ బాబా సాయం చేస్తారు అని గుర్తుంచుకో. నమ్మకంతో ఉండు, నీ బాబాయిపై పూర్తి విశ్వాసంతో ఉండు తల్లి. తప్పకుండా అన్నీ వాటంతటా అవే జరుగుతాయి. అలా జరిగేలా నేను చేస్తాను కదా. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.